అందరికీ నమస్కారం అండి. Welcome back to Amma gnapakalu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇవి వచ్చేసి ఈ వీడియో నేను మొన్న థర్స్డే రోజు అండి. ఆ రోజు హాలిడే అనమాట. నేను వర్క్ చేసేది ఒక మైనారిటీ కాలేజ్ అండి. ఆ రోజు ఏదో ఫెస్టివల్ ఉంది, సో హాలిడే ఇచ్చారనమాట థర్స్డే. మార్నింగ్ ఇంట్లోనే ఉన్నాను కాబట్టి కొంచెం బ్లాగ్ స్టార్ట్ చేసుకున్నాను అనమాట. నేను ముగ్గు వేసినప్పుడల్లా అండి, ఇంట్లో ఉన్నప్పుడల్లా ఎద్దు కానీ ఆవు కానీ కంపల్సరీ వస్తుందండి. నేను కాలేజ్కి వెళ్తే ఏమవుతుందో తెలియదు, ఎలా ఉంటుందో తెలియదు, కానీ నేను ఇంట్లో ఉన్నప్పుడైతే కంపల్సరీ వస్తుందన్నమాట. అంటే విలేజ్ అట్మాస్ఫియర్గా అనిపిస్తుంది. ఊర్లో ఉన్నప్పుడు మనకి ఆవులు, ఎద్దులు అలా వస్తుంటాయి కదా, అట్లా అనిపించి ఒక క్లిప్ యాడ్ చేస్తున్నాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ముగ్గే కానీ అలా వచ్చి వెళ్తుంటే ఆవు కానీ ఎద్దు కానీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో అందుకోసం ఆ క్లిప్ యాడ్ చేసుకున్నానండి. తర్వాత వచ్చేసి బాబుకైతే ఎగ్జామ్ ఉందండి. నాకు పాపకి హాలిడే, ఇంట్లోనే ఉన్నాము. సో వాడు మార్నింగే రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాడు అనమాట. వెళ్తూ పూజ చేసుకుంటున్నాడండి. అది చూడండి, మొబైల్ పెట్టుకొని చక్కగా పాటలు పెట్టుకొని 5 మినిట్స్ అయినా సరే అండి ప్రశాంతంగా చేస్తాడనమాట పూజని. చాలా ప్రశాంతంగా చేసుకుంటాడు. పెద్దవాళ్ళ నుండి కొన్ని పద్ధతులు వస్తాయి అనిపిస్తుంది కదా, అంటాం కదా జనరల్గా, నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను. ఇలా వాళ్ళ డాడీ దగ్గర నుండి మా బాబుకైతే ఈ పూజ చేయడం బాగా ఇష్టంగా అలవాటు అయిపోయిందండి. చూడండి ఎంత చక్కగా పెట్టుకుంటాడంటే చూస్తే హ్యాపీగా అనిపిస్తుంది. ఈ రోజుల్లో ఎవరు దేవుడికి దండం పెట్టమన్నా కూడా పెద్దగా అయిపోయాక పిల్లలు మెయిన్గా ఇష్టపడరు కదా. కానీ మంచిగా చక్కగా కూర్చుంటాడు, పీట కూడా వేసుకోడండి, బాక్స్ పట్టలు వేసుకొని చక్కగా కూర్చొని ప్రశాంతంగా పాటలు పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయినా సరే చక్కగా చేసుకొని వెళ్తాడు. అందుకే చెప్తున్నాను, పెద్దవాళ్ళు మనం ఏదైతే హ్యాబిట్స్ ఉంటాయో పిల్లలకి అదే అలవాట్లు వస్తాయండి. కొత్తగా ఏమీ నేర్పించాల్సిన అవసరం అయితే లేదు. అది నాకు బాగా మా పిల్లలు చూస్తే అర్థమవుతుందండి. ఆ రోజు ఎగ్జామ్ ఉంది కదా అని పూజ చేయడం కాదండి, అప్పుడప్పుడు మార్నింగ్ వెళ్తూ కాలేజ్కి వెళ్తూ చేసుకొని వెళ్ళిపోతాడు అనమాట. పర్టికులర్గా ఎగ్జామ్ ఉందని చెప్పి ఆ రోజు పూజ చేయడం అట్లా ఏమి ఉండదండి.
ఎప్పుడన్నా తనకి చేయాలనిపించినప్పుడల్లా చేసుకొని వెళ్తాడు. కానీ రెగ్యులర్గా అయితే ఏం చేయడు, కానీ మ్యాక్సిమం చేసుకొని వెళ్తాడు పూజ. కాలేజీకి వెళ్ళిపోయాడు, వాళ్ళ డాడీ డ్రాప్ చేశారనమాట. తర్వాత పాప నేను ఇంట్లో ఉన్నాం కదా, ఇడ్లీ చేశానండి. వద్దని చెప్పి ఇక మా పాప ఏదో ఏంటది సూప్ మ్యాగీ అంట, అది తయారు చేస్తుంది. నాకు మ్యాగీ అంటే అస్సలు ఇష్టం ఉండదండి, చేయను కూడా చేయను, అంత హెల్దీ కాదు కదా, అంత హ్యాబిట్స్ ఎందుకు అలవాటు చేయడం అనిపిస్తుంది. సో నేను అస్సలు ఎంకరేజ్ చేయను అనమాట. కానీ ఎప్పుడో ఒకసారి కదా, ఓకే. అదేంటో నార్ సూప్ అనుకుంటా అండి, ఆ సూప్ వేసింది. దాంట్లో కనిపించే మసాలా అట, మసాలా మ్యాజిక్. ఆ మ్యాజిక్ మసాలా వేస్తే ఏది వేసినా అది ఏ ఐటెంలో ఫుడ్ ఐటెంలో వేసినా కూడా చాలా టేస్ట్గా ఉంటుందంట. ఇంకా అదేదో కొంచెం అది యాడ్ చేసింది. తర్వాత మ్యాగీ మసాలా, జనరల్ మసాలా ఉంటుంది కదా, అదంతా యాడ్ చేసింది అనమాట. ఫస్ట్లో సూప్ యాడ్ చేసింది కదా, దానివల్ల ఏమో కానీ మొత్తం సూపీ సూపీగా మ్యాగీ బాగానే ఉంది, చూడ్డానికైతే బాగుంది. నేనైతే టేస్ట్ కూడా చూడను, నాకు అంత అస్సలు ఇష్టం ఉండదు. ఒకతే చేసుకుంది తను ఒకతే. అమ్మ నేను మ్యాగీ చేస్తాను, నువ్వు వీడియో షూట్ చెయ్యి అని చెప్పి చేపించింది అనమాట. పర్టికులర్గా ఇంట్లో ఉంటే ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటుందండి తను. చేసుకుంది. చేసుకొని తర్వాత ఆ చిన్న అదేంటి గరం మసాలా అండి, ఆ మసాలా యాడ్ చేసింది. బాగానే ఉంది, చూడడానికైతే బాగానే ఉంది, టేస్ట్ కూడా బాగానే ఉందట. అయితే డైలీ ఒక వీడియోలో నా అంటే లైఫ్లో ఏదో ఒకటి ఇన్సిడెంట్ మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను కదండి. ఈరోజు ఒక విషయం మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది. ప్రజెంట్ ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయండి, ఇంటర్నల్ ఎగ్జామ్స్ అవుతున్నాయి అన్నమాట కాలేజీలో. లాస్ట్ ఇయర్ జరిగిన ఒక ఇన్సిడెంట్ గుర్తొచ్చిందండి. ఈ మంత్ మాకు 29th final exams అనమాట. ఫైనల్ ఎగ్జామ్ టైంలో లాస్ట్ ఇయర్ ఒక ఇన్సిడెంట్ జరిగిందనమాట. ఎగ్జామ్స్ అనగానే నాకు అలా గుర్తొచ్చింది, ఒక ఇన్సిడెంట్ మీతో షేర్ చేసుకుంటాను. అయితే అదేంటంటే అండి, లాస్ట్ ఇయర్ ఎగ్జామ్ టైంలో నాకు ఇన్విజిలేషన్ డ్యూటీ వేశారండి. నా కొలీకు నేను ఇద్దరు అనమాట. ఫైనల్ ఎగ్జామ్స్ కాబట్టి ఇద్దరు ఇన్విజిలేటర్స్ని వేస్తారనమాట, ఇద్దరిని వేశారు. అయితే నేను ఇన్విజిలేషన్ చేసే రూమ్లో ఒక బాబు, ఆ బాబు ఎవరనంటే మా కాలేజ్ వాచ్మెన్ వాళ్ళ తమ్ముడు కొడుకు అంటండి. అయితే నేను ఇన్విజిలేషన్ డ్యూటీ చేస్తూ ఉన్నాము. అయితే నా పక్కన ఉన్న మేడంని 2-3 టైమ్స్ బయటకు పిలిచారు ఒక వాచ్మెన్.
బయటకు పిలిచి ఏదో చెప్తున్నారు, ఏదో అడుగుతున్నారు. నాకు కూడా మన పని మనం చేసుకుంటూ పోతాం కదా అన్నట్టు నేను కూడా పట్టించుకోలే. తర్వాత నన్ను బయటకు పిలిచారండి. నన్ను బయటకు పిలిచి మా తమ్ముడు కొడుకున్నాడండి, కొంచెం వాడు చిట్టీలు తెచ్చుకున్నాడు, మీరు కొంచెం హెల్ప్ చేయండి, వదిలేయండి, కొంచెం రాసుకుంటాడు అని చెప్తున్నాడు. అస్సలు నేను అది అనేసరికి నాకు చిట్టీలు పెట్టారు, ఎవరో పెట్టారంటేనే నాకు చాలా కోపం వస్తుంది. అలాంటిది ఈయన డైరెక్ట్ చెప్తున్నాడు ఇట్లా అని చెప్పి నేను అసలు అలాంటిది ఎంకరేజ్ చేయనండి, అసలు యాక్సెప్ట్ చేయనండి, నేను అదే చెప్పాను. అయితే మళ్ళీ సెకండ్ టైం కూడా మళ్ళీ బయటికి పిలిచి మళ్ళీ బతిలాడుతున్నాడు. లేదు లేదండి, లేదు నేను అలాంటివి చేయనని చెప్పి మళ్ళీ వచ్చేసా. ఈ లోపు ఏంటంటే 2-3 సార్లు మళ్ళీ లోపలికి వచ్చాడండి. ఈసారి డైరెక్ట్ క్లాస్లోకి వచ్చి పిల్లల ముందు కూడా అందరి ముందు బాబున్నాడండి మా వాడికి కొంచెం హెల్ప్ చేయండి అని కొంచెం బాగా రిక్వెస్ట్, ఎక్కువ ఫోర్స్ఫుల్గా రిక్వెస్ట్ చేస్తున్నాడు. అయినా కూడా నేను యాక్సెప్ట్ చేయలేదండి. తర్వాత మళ్ళీ డియు అంటే అక్కడ ఎగ్జామినేషన్ ఇన్ఛార్జ్ ఉంటారండి, ఆయనని పిలిపించి ఆయనతో చెప్పిస్తున్నాడు డైరెక్ట్ అండి. అయితే అసలు ఇంకా కోపం వచ్చింది. అసలు ఆ సార్ కూడా మేడం వాళ్ళ తమ్ముడు కొడుకున్నాడంట, కొంచెం హెల్ప్ చేయండి, కొంచెం లీవ్ చేయండి, ఫస్ట్ కొంచెం వదిలేయండి, అది ఇది అని చెప్తున్నారు. సార్ అలా ఎలా చెప్తారు సార్, నేను అలాంటివి చెయ్యను, అలా ఉంటే నేను అసలు ఇన్విజిలేషన్ కూడా చేయను, అలాంటి రూమ్స్ ఏమన్నా ఉంటే ఆ రూమ్లో నాకు ఇన్విజిలేషన్ డ్యూటీ కూడా వేయొద్దు సార్ అని చెప్పి ఆ సార్కి గట్టిగా, ఆ డిఈఓ సార్కి కూడా గట్టిగానే చెప్పానండి. అయితే చెప్పేసి వచ్చి లోపల ఇన్విజిలేషన్ చేసేసుకున్నాను అనమాట. అంటే ఈ ఇన్సిడెంట్ని బట్టి నాకేమనిపిస్తుందంటే, అయితే నేను రెగ్యులర్గా ఒకటి చెప్తూ ఉంటానండి, కష్టానికి చాలా విలువిస్తానని. కష్టపడిన స్టూడెంట్కి, కాపీ కొట్టే స్టూడెంట్కి సేమ్ మార్కులు వస్తే కష్టానికి విలువే ఉంటుందండి కదా. సో నాకు అలా చేస్తే అసలు ఎంకరేజ్ చేయబుద్ధి కాదండి. దానివల్ల పాస్ అవ్వడం వల్ల యూజ్ ఏంటి, ఇంకా నెక్స్ట్ ఇక్కడ కరప్షను, నెక్స్ట్ బయట జాబుల దగ్గర కరప్షను, సొసైటీలో కరప్షన్, సేమ్. ఇంకా అంటే వాడి వల్ల, అలాంటి వ్యక్తుల వల్ల ఏం యూజ్ ఉండదండి. ఎక్కడికక్కడ కట్ చేస్తేనే బాగుంటుంది అని నా ఒపీనియన్. అలా చేశాను. కరెక్టో కాదో తెలీదు. మా బాబుతో షేర్ చేస్తే వాడేమన్నాడంటే, కొంచెం వదిలేస్తే వాడు ఇంటర్మీడియట్ పాస్ అయిపోతే ఏదో జాబ్ చేసుకుంటాడు కదా అని అన్నాడు. Then దానివల్ల యూజ్ ఏముంది నాన్న, అయినా కూడా బయటకు వచ్చినా కూడా తర్వాత కూడా సేమ్ కరప్షను, సేమ్ సొసైటీని చెడగొట్టడమే తప్ప అలాంటి వాళ్ళ వల్ల యూజ్ ఉండదు. ఇక ఇట్లాంటి వాళ్ళే మనం కూడా ఎంకరేజ్ చేస్తూ పోతే ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా అని ఇంకా తప్పులు చేస్తూనే ఉంటారు కదా అని నేను చెప్పానండి. Whatever it may be, జరిగింది ఇలా గుర్తొచ్చిందనమాట. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. సర్వేజన సుఖినో భవంతు. మీ కళ్యాణి అండి.